Hi, hello, happy evening to all. I'm Sudarshan Karakala. ఈరోజు Bhavani madam ho'oponopono madam, excellent program madam. చాలా బాగా వివరించడం జరిగింది. వాస్తవానికి ఒక్క 15 నుంచి 20 సంవత్సరాలు అనుకుంటా, 25 సంవత్సరాలు కూడా కావచ్చు, ఆదిత్య 369 సినిమా చూడడం జరిగింది. అక్కడ ప్రజెంట్కు ఫ్యూచర్కు రెండింటి మధ్యలో ఆ మిషన్లో వెళ్ళడం జరుగుతుంది. అది సినిమాలో మాత్రమే. కానీ మీరు మమ్మల్ని ఒక 7 సంవత్సరాల వయసుకు పంపించారంటే హ్యాట్సప్ మేడం. చాలా బాగా వివరించారు. నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫీలింగ్స్ అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది, అందరికి తెలియదు. రెండోది ఏంటంటే, మీరు సెషన్ క్లోజ్ అయ్యే మూమెంట్లో మీరు చెప్పిన వర్డ్స్ అవుతున్నాయో ఎక్సలెంట్ వర్డ్స్ మేడం, చాలా బాగా చెప్పారు. ఎందుకంటే లే, వీలైతే పరిగెట్టు, లేదంటే నడు, కనీసం పాకుతూ వెళ్ళు. అరే ఆ వర్డ్స్ మీరు అంటున్న సందర్భంలో మాకు నిజంగా మేడం నా భూతో నా భవిష్యత్. Excellent session madam, thank you, thank you very much.
నమస్తే, నా పేరు ఫల్గుండరావు, నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. నా ho'oponopono క్లాస్ చాలా బ్రహ్మాండంగా ఉంది. భవానీ మాస్టర్ చెప్పిన వివరించిన విషయాలు ఒక్కసారి అంటే అన్ని భావాలన్నీ బయటకు వచ్చాయన్నమాట. ఎక్కడెక్కడో దాగున్న నిధి నిక్షేపాలు పనికొచ్చాయి కాదు అవి నిజానికి. అంటే ఎప్పటి నుంచో దాచిపెట్టుకున్న కొన్ని అంటే నిజానికి మర్చిపోవచ్చు కానీ అలా దాచుకున్నాం. వాటి వల్ల మనలో ఒక రకమైన ఇబ్బందులు వస్తున్నాయి. అంటే ఇప్పుడున్న స్థితి నుంచి బయటపడలేకపోతున్న కారణం ఏంటంటే కొన్ని మరపురాని సంఘటనలు ఉన్నాయి. వాటిని బయటికి తీసుకొచ్చి బయటికి పంపేస్తే మళ్ళీ నార్మల్ అవ్వగలమని చాలా అద్భుతంగా చెప్పారు. దానికని గతంలోకి తీసుకుని వెళ్ళారు, చాలా సింపుల్ వేలో తీసుకెళ్లారు. అక్కడ చూసిన అనుభవాలని ఒకసారి రికలెక్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఇలాంటివి సెషన్స్ మాకు ఇంకా కావాలి. చాలా చక్కగా చెప్పారు. సో అందుకని మాకు అర్థమైంది ఏంటంటే ఈగో అనేవి ఉన్నాయి కదా, వాటిని బయటకు తీసుకురావడానికి కొన్ని మార్గాలు కావి. ఇందులో ఇది ఒకటే నాకు అర్థమైంది. సో చాలా చక్కగా చెప్పారు మేడం. సో ఇంకా మీ దగ్గర నుంచి ఇలాంటి సెషన్స్ కోరుకుంటున్నాం. Thank you.
Happy evening to all. This is B. Saidaiah Goud. Ho'oponopono, speaker Bhavani madam. వాస్తవానికి అది ఫిలసాఫికల్ టాపిక్, అంటే ఒక తత్వాన్ని బోధించడానికి సంబంధించినటువంటి టాపిక్గా నేను భావించా.
అనేక మతాలు, కులాలు సంబంధించినటువంటి సారాంశాల్లో కూడా మనం ఇది గ్రహించవచ్చు. సరే, ఇది విదేశానికి సంబంధించినటువంటి ఒక కాన్సెప్ట్గా తీసుకున్నప్పటికి కూడా ఇవాళ భారత సమాజంలో కూడా మనకి అనాదిగా ఇటువంటి కాన్సెప్ట్ అనేది ఉంది. ముఖ్యంగా ముద్రలకు సంబంధించినటువంటి ఈ టాపిక్లోని అంశాన్ని చూసినట్లయితే మనకి భారతంలో అభిమన్యుడు తన తల్లి గర్భంలో ఉండి అనేక విషయాలు నేర్చుకున్నటువంటి సందర్భం నాకు గుర్తొచ్చింది. అవి తర్వాత కూడా తన జీవితకాలంలో యుద్ధ సందర్భంలో పూర్తి విద్య నేర్చుకోకపోవడం వల్ల తల్లి గర్భంలో ఎలా అతడు యుద్ధంలో ఓడిపోయాడు అనేది నాకు గుర్తొచ్చింది. సరే, వాస్తవానికి ఇది అంత ఫిలసాఫికల్ భావనైనా భవానీ మేడం గారు చెప్పినటువంటి విధానం చాలా సులభంగా అనిపించింది. చాలా బాగా హ్యాండిల్ చేసింది టాపిక్. చెప్పినటువంటి విధానము, ఆ ఎగ్జాంపుల్స్ కానీ చాలా బాగా నచ్చింది. నిజానికి ఇన్స్పిరేషనల్గా కూడా ఈ టాపిక్ భవానీ మేడం అందించారు. అందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
హాయ్ మాస్టర్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ని తెలియజేయండి. Thank you masters, thank you, thank you.